మేషరాశి. అమ్మ, మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మేషరాశి వారికి శక్తి పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి తీవ్రంగా ప్రయత్నం చేస్తారు. కమ్యూనికేషన్ పెంచుకోవడానికి, కమ్యూనికేషన్లో వచ్చే ప్రాబ్లమ్స్ని అధిగమించడానికి మంచిగా కృషి చేస్తారు. స్నేహ సహకారాలు అనుకూలంగా ఉంటాయి. అంతేకాకుండా సంతాన వర్గంతో ఏదన్నా అపోహలు లాంటివి, ఇబ్బందులు లాంటివి ఉన్నా కూడా వాటిని అధిగమించడానికి చేసే ప్రయత్నాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అంతేకాకుండా ప్రయాణాల్లోనూ, దగ్గర ప్రయాణాల విషయంలో కానీ, రుణాల విషయంలో కానీ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వ్యక్తులతో విభేదాలకి వీలైనంత దూరంగా ఉంటూ ఆశించిన పనులు ఎక్కువ శ్రమతో సాధించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలతలు గోచరిస్తున్నాయి.
వృషభ రాశి. అమ్మ, మరి వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశి వారికి ముఖ్యమైన కార్యక్రమాల్లో ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, సంతాన సంబంధమైన విషయాల్లో వారి యొక్క సహకారంతో లేకపోతే మీ యొక్క కుటుంబ సభ్యుల సహకారంతో అనుకున్న పనులు నిర్వర్తించడానికి, ముఖ్యంగా గృహానికి సంబంధించిన వాతావరణంలో అనుకూలతలు సృష్టించుకునే విషయంలో కుటుంబ సభ్యుల తోడ్పాటుతో అనుకున్న కార్యక్రమాలు అనుకున్నట్టుగా చేయడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు. వృత్తిపరమైన విషయాల మీద కూడా ఎక్కువ శాతం శ్రద్ధ వహిస్తారు.
మిథున రాశి. అమ్మ, మరి తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మిథున రాశి వాళ్ళ విషయాన్ని మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే మీ యొక్క చాకచక్యం, చమత్కారం, సమయస్ఫూర్తి చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. గృహ వాతావరణం, విద్యా సంబంధమైన విషయాలు, సంతాన వర్గం యొక్క ఆలోచనలు మీకు అనుకూలంగా ఉంటాయి. అంతేకాకుండా నూతన విషయాలు నేర్చుకోవడానికి, నూతన విషయ సేకరణకి ఎక్కువ శాతం కృషి చేస్తారు. గృహ వాతావరణం, అలాగే గృహ గృహంలోని వ్యక్తుల యొక్క వారితో కలిపి మీరు ముందుకు వెళ్ళే విధానం అన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అయితే ముఖ్యంగా విద్యార్థులు విద్యకు సంబంధించిన విషయాలలో రాత నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే కృషి అనుకూలంగా ఉంటుంది.